హలో హాయ్ మేడియర్ వన్ క్రియేషన్స్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికీ నమస్తే గాయస్ అందరు ఎలా ఉన్నారు బాగున్నారా సో చాలా రోజుల తర్వాత మేము అందుకు రావడం జరిగింది సో ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనలో చాలామంది జీపే వాడుతూ ఉంటాం కదా సో జీపేలో మనం చేసే ట్రాన్షా ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి ఎలా డిలీట్ చేయాలి అనేది వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం సో అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ షేర్ లైక్ కామెంట్ చేయండి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కన ఉన్న బెల్ బెల్లైకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేయండి ఆల్ పైన యాక్టివేట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలను తాజా వీడియోలను నోటిఫికేషన్ రూపంలో పొందండి ఓకే ఫ్రెండ్స్ ఇక ఏ మాత్రం లైక్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం ద టాపిక్ హలో ఫ్రెండ్స్ అలీన్ వన్ క్రియేషన్స్ ఫ్యామిలీకి స్వాగతం సుస్వాగతం మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ యూట్యూబ్ ఛానల్ అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది సో గాయస్ ఈ వీడియోలో మనము ఏం నేర్చుకోబోతున్నాం అంటే పైన మనం చెప్పుకున్నట్టుగా జీపేలో మనం చేసేటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవి మనము చేస్తూ ఉంటాం ఒకటేసారి మనం డిలీట్ చేసుకోవచ్చు లేదా ఆ తర్వాత ఆ తర్వాత ఒకటొకటైనా సరే మనం డిలీట్ చేసుకోవచ్చు అన్నీ సెలెక్ట్ చేసి ఫిల్టర్ చేసి సెలెక్ట్ అలాగైనా డిలీట్ చేసుకోవచ్చు అది ఎలా హౌ సో నేను మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను సో ముందుగా మీ ఫోన్లో ఉన్నటువంటి జీపే ఓపెన్ చేయండి సో జీపే ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్లోకి వెళ్ళండి ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళండి సో సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇది ప్రైవేసీ అండ్ సెక్యూరిటీ చూపిస్తుంది కదా దీనివల్ల క్లిక్ చేయాలి డేటా అండ్ పర్సనలైజేషన్ అని ఉంటుంది ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ గూగుల్ అకౌంట్ అని ఉంటుంది అక్కడ క్లిక్ చేయాలి మిమ్మల్ని క్రోమ్కి తీసుకెళ్తుంది New task. New task. My activity Google Connection is secure. Open the door. Ado. Chrome. Translate page. Option available on top of the screen. Detected. Image. Screenshot of the screenshot. Description. Okay. Meet back. With the navigation bar. Ekada Me. chase Personalization with the group. Things keep. Payments profile. Includes any payment. Manage. Things that you do. Payments transactions and activity. Includes things that you do. Google pay. ఇక్కడ మీరు జీపేకి ఏ అకౌంట్ అయితే ఇచ్చారో ఏ మెయిల్ అయితే ఇచ్చారో అది ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి వస్తుంది అక్కడ మీకు అన్ని ఆప్షన్స్ వస్తాయి గాయస్ ఈరోజు చేసిన లావాదేవీలు లాస్ట్ మీరు ఏవైతే చేశారో ఆ లావాదేవీలు ప్రతి ఒక్కటి మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ మీకు కనిపిస్తాయి అక్కడ మీకు ఏది కావాలి లాస్ట్ మంత్లో చేసినవా లేకపోతే అంతకు ముందు మంత్లో చేసినవా ప్రతి ఒక్కటి మీకు అవైలబుల్లో ఉంటాయి దాన్ని ఒకటొక్కటిగా ఆయన డిలీట్ చేసుకోవచ్చు లేదా ఆల్ ఒక్కటేసారైనా సరే చేసుకొని డిలీట్ చేయవచ్చు మీరు డిలీట్ నౌ మీద క్లిక్ చేసిన తర్వాత మన వాట్సాప్లో వాయిస్ నోట్ ఏ పొజిషన్లో ఉంటుంది మీ అందరికి తెలుసు కదా అదే పొజిషన్లో డిలీట్ బటన్ ఉంటుంది డిలీట్ బటన్ అక్కడ మీరు క్లిక్ చేస్తే మీరు చేసినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు తొలగించేసుకోవచ్చు అనమాట ఇంకోటి ఏంటంటే ఒక్క విషయం మీరు ట్రాన్సాక్షన్స్ అన్నీ డిలీట్ చేసిన తర్వాత మీ జీపే వెళ్ళి మీరు చెక్ చేసుకుంటే అక్కడ మీకు ఎవరెవరు ట్రాన్సాక్షన్ చేశారో వాళ్ళ నేమ్స్ మాత్రమే డిస్ప్లే అవుతాయి తప్ప వాళ్ళు ఎంత చేశారు ఎప్పుడు చేశారు ఎన్ని గంటలకు చేశారు ఇవన్నీ మనకేం కనిపించవు కాబట్టి చూసుకొని మీరు డిలీ డిలీట్ చేసుకోవాల్సి ఉంటుంది ఎందుకంటే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ కొన్ని ఉంటాయి గైస్ ఎందుకంటే ప్రతిదీ మనము డిలీట్ చేయాలనుకోం లేదు ఇది పలానా ట్రాన్సాక్షన్ మాకు అవసరం ఏ ట్రాన్సాక్షన్స్ కూడా మాకు వద్దు అంత ఇంపార్టెంట్ కాదు అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు సో నేను ఇంత ఎందుకు చెప్తున్నాను అంటే ఆల్రెడీ నేను చేశాను కాకపోతే ఈరోజు చిన్నపాటి ట్రాన్సాక్షన్ కూడా చేశాను కాబట్టి ఇక్కడ నేను మీకు చూపించాల్సి వస్తుంది అయితే మీకు ఏ డిలీట్ చేస్తారు కదా మీరు డిలీట్ చేసేటప్పుడు అక్కడ మీకు వచ్చిన ట్రాన్సాక్షన్స్ అన్నీ చూపిస్తాయి కానీ వాళ్ళ నేమ్ డిస్ప్లే అవ్వదు వాళ్ళ నేమ్ మాత్రం డిస్ప్లే అవ్వదు మీరు ఎంతమందికి చేశారు మీకు ఎంతమంది చేశారు అనేది మీకు ఎంతమంది చేశారు అనేది మాత్రం మీకు డిస్ప్లే అవ్వదు మీకు ఎవరు చేశారని కూడా మీకు డిస్ప్లే అవ్వదు ఎక్కడ మీరు బ్రౌజర్కి వెళ్తారు కదా బ్రౌజర్కి వెళ్ళిన తర్వాత అదే ఎక్కడో వెబ్సైట్కి వెళ్తారు కదా అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మీకు అమౌంట్ మాత్రమే చూపిస్తుంది తప్ప ఆ అమౌంట్ ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు అనేది మాత్రం ఇక్కడ నేమ్ డిస్ప్లే అవ్వదు పదే పదే చెప్తున్నాను గుర్తుంచుకోండి సో ఆ డిలీట్ కొట్టాలి అనుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు డిలీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఇంకోటి ఏంటంటే ఈ చెల్లింపు పద్ధతి రెండు విధాలుగా చేసుకోవచ్చు కాకపోతే నేను ఒకటే విధానం చూపించదలుచుకున్నాను ఒకటే విధానం చూపించవచ్చు అండ్ ఇంకోటి జీమెయిల్ పరంగా కూడా చేసుకోవచ్చు అంటే జీమెయిల్ పరంగా అయితే కొంచెం హార్డ్ ప్రాసెస్ అందుకని నేను మీకు చూపించదలుచుకోలేదు సో మీరు ట్రాన్సాక్షన్స్ మీకు డిలీట్ అయ్యాయా లేదా అని మీకు ఎలా తెలుసుకోవాలి అంటే నో మై యాక్టివిటీ అని చూపిస్తుంది అక్కడ మీకు అర్థమైపోతుంది ఆహా మన ట్రాన్సాక్షన్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి అని అది మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఈరోజు తీసుకోవాలా లాస్ట్ మంత్ తీసుకోవాలా ప్రీవియస్ మంత్ తీసుకోవాలా అనేది మీ చేతుల్లో ఉంటుంది సో దాన్ని బట్టి మీరు ఈ చెల్లింపు పద్ధతిని అయితే యూస్ యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ ఈ వీడియో మీకు ఎంతో యూస్ఫుల్ అని భావిస్తూ మీరు అర్థమైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇంకా ఏమైనా టెక్నాలజీ వీడియోస్ కానీ ఇంకా వేరే వేరే వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ మరొక వీడియోతో మేము ముందు ఉంటాము అంతవరకు సెలవు నమస్కారం What's up? What latest to Google News? Oscreen. Oscreen Recorder.